చాలా మంచి కోర్రాడు ఎప్పుడు నవ్వుతో మాట్లాడేవాడు నువ్వంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావలసి అని అడగచ్చు కదా సామ్సంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పాడు నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి కకృతి పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీరు జీసస్ క్రైస్టు కాదు మనందరూ లొచ్చు నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు శామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నెంబర్ చెప్తా ఏం తెస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను ఇంపార్టెంటా నీకు పోలీసు అని చంపొచ్చా నన్నే నువ్వు పోలీసుని కాదు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని తప్పైపోయింది కాదు పట్టుకుంటాను నా కొంత పట్టుకోండా నా కాళ్లు పట్టుకోను నే మాత్రం నన్ను హలాఫిక్ సాకో చూడు నాకు తెలుసు మొబదల ఉన్నామని ఒక పెక్క కొట్టుతాను హా వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు వాడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ బుల్లెట్స్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీసు వాళ్ళని కాల్చి పేచ్వాడాసిపి రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారు అంట దాన్ని డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ పోస్ట్లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ఏదో ప్లాన్ చేయలే ఒక చిట్టెలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడ్లో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం

అమితాబ్ బచ్చన్ గారు హేమాలిని సత్తే సత్తానా అది ఆ సినిమాలు పాటేంటబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తేసింది

வதல்கண்ட தரோக செக் గుర్తు పెట్టారు మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్ ఏ స్టేషన్ కండూలం స్టేషన్ గోసెన్స్

ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు వాస్కోడిగా మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ వీళ్ళ ఫాదర్ అలగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదోలో వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడీ షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు ఈస్ వెరీ క్లోజ్ టు మై ఫ్యామిలీ అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను వేస్ యు వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకి ఫోన్ చేయి ఏంటండి వాస్కోకు ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మ్యామ్ ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఐ కన్ ఎతరా ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఎక్కడ ఓ ఐ మీన్ యూ మిస్టేక్ ఇన్ వాస్కో ఇస్ జమ్ ఆఫ్ అ గాయ్ బంగారం ఎలాంటి మోనికా ఎక్కడ